ఘనమైన నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా, క్షేమంగా భద్రంగా ఉన్నారు కదా. దేవుడు దేవుని బిడ్డలందరికీ రాత్రికాలం మంచి విశ్రాంతి నిద్రను దయచేసి మనందరినీ సజీవులుగా ఉంచి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెట్టి తద్వారా దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. దేవుని బైబిల్ ఒక మాట ఉంది కదా, పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి వచ్చినప్పుడు మనందరం కూడా దేవుని శక్తిని పొందుకుంటున్న బైబిల్లో ఉంది కదా. అంటే ఎవరైతే దేవుని పరిశుద్ధాత్మ శక్తి ఎవరు పొందుకుంటారంటే మారుమనసు రక్షణ పొందిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుని శక్తిని పొందుకొని తద్వారా మీరు దేవునికి సాక్షులుగా జీవించాలని ప్రభు కోరిక. కాబట్టి మీ రోజు నుంచి మీరు దేవుని సాక్షులుగా జీవిస్తున్నారా? మీరు ధన్యులు, ధన్యురాలు దేవుని బిడ్డలారా. సో ఈరోజు అందరూ కూడా దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెడుతున్నారు కదా. అందరూ కూడా దేవుని మీ దగ్గర బైబిల్ ఉన్నాయి కదా. If you have the Bibles in your hand, ప్రతిరోజు కూడా దేవుడు మనకి తన యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి మనకి ఒక మంచి వాక్యాన్ని మనకు దయచేసి తద్వారా ఆ వాగ్దానం ద్వారా మనం ఆత్మలో బలపడి దేవుడు మనం ముందుకు తీసుకెళ్తున్న విధాన్ని బట్టి నేను ప్రభు నామమును స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇది ఒక బ్లెస్సింగే, దీవెనకరంగా మీ అందరి జీవితంలో ఉండాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆదికాండము 8వ అధ్యాయము 1వ వచనం నేను చదువుతాను. అందరూ కూడా మీరు బైబిల్ తీసి మీరు <coughs> గమనించండి. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. జ్ఞాపకము చేసుకొనెను. అండర్లైన్ చేసుకోండి. వారు నోవాహును అతనితో కూడా ఉన్న ఓడలోని సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఈరోజు మన దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు, మన దేవుడు వదిలివేసే దేవుడు కాదు. లోకం అందరినీ వదిలివేసాం కానీ నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య, నువ్వు వెంబడించే యేసయ్య, నువ్వు నమ్ముకున్న యేసయ్య ఆయన ఎప్పుడు కూడా నిన్ను వదిలివేసే దేవుడు కాదు. మన దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు. Praise Lord. ఇక్కడ దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? ఇక్కడ దేవుడు నోవాహుని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంట. Praise Lord. ఎందుకంటే నోవాహు ఆ తరము వారిలో, ఎప్పుడు ఆ తరము వారిలో దేవుని దృష్టిలో నోవాహు నీతిమంతుడిగా దీవించాడు. Praise Lord. అంటే ఆ తరం వారిలో భూమి మీద, సమస్త భూమి మీద దేవుని దృష్టిలో నీతిమంతుడిగా కనపడింది ఒక్క నోవా. కాబట్టి దేవుడు దేవుని దృష్టిలో దేవుని కృపను పొందుకున్న నోవా కాబట్టి దేవుడు నోవాహు కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. Praise Lord. ఎవరిని జ్ఞాపకం చేస్తున్నారు? దేవుడు నోవాహుని, నోవాహు ముగ్గురు కుమారుల్ని, ఆ ముగ్గురు కుమారుల యొక్క భార్యల్ని, తన భార్య నోవాహు భార్యని, అంటే మొత్తం 8 మంది. ఆ 8 మంది జ్ఞాపకం చేసుకున్నారు, దేవుని యొక్క జ్ఞాపకాన్ని పొందుకున్నారు. Praise Lord. ఈరోజు నువ్వు కూడా దేవుని నువ్వు జ్ఞాపకం చేసుకుని ఆశపడుతున్నావా? అటువంటి ఆశ నువ్వు కోరుకు, దేవుని నేను జ్ఞాపకం చేసుకుంటాడు ఎప్పుడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో నోవా చరిత్ర, అత్యంత ప్రాముఖ్యమైనది ఒక కనువిప్పు కలిగే సంఘటన. Praise lord. ఎందుకంటే దేవుడు నీతిమంతుల్ని దీవించి ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుని చేత జ్ఞాపకం చేసుకున్నాని ఆశ నువ్వు కలిగి ఉన్నావా? నువ్వు ధన్యుడు, ధన్యురాలు. ఎందుకంటే జలప్రమేయం, ఆ రోజులో జలప్రమేయం కొన్ని ప్రాంతాలు రారాదు, భూమి అంతటా, సమస్త భూమి అంతటా కూడా ప్రళయం వ్యాపించినప్పుడు దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకొని నోవాహు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు, జ్ఞాపకం చేసుకుని రక్షించాడు. ఎందుకని అంటే మన బైబిల్ ఒక మాట ఉంది కదా, కీర్తన 8:1 ఉంటుంది, మన ఏ పాటి వారం దేవుని దృష్టిలో ఆయన జ్ఞాపకం చేసుకోవటానికని. ఆ మాట కూడా మీకు ఒకసారి 8:4 ఉందండి. కీర్తన గ్రంథము 8:4లో ఒక మాట ఉందన్నమాట. ఆ మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ మాట ఏంటంటే కీర్తన గ్రంథంలో నీవు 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 మనుషుని జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏ పాటి వాడు, మనం ఏ పాటి వారు దేవుడి దృష్టిలో మనం జ్ఞాపకం చేసుకోవాలని కేవలం మనం ఒక ఒక ఏంటి ఒక ఒక గడ్డి వారం మనము ఈరోజు ఉండి రేపు పొయ్యిలో వేయబడిన గడ్డి వారం కాబట్టి మనం ఏ పాటి వారం దేవుని చేత జ్ఞాపకం చేసుకుంటున్నా కంటే మనం దేవుని దృష్టిలో కృప ప్రేమ పొందుకున్న బిడ్డలు కాబట్టి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు సెలవిస్తుంది. ఈ ప్రేస్ లార్డ్. ఇక్కడ ఓడలో ఉన్న 100 అందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకొని రక్షింపడ్డారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఈరోజు దేవుని దృష్టిలో నువ్వు దేవుని దృష్టిలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని నువ్వు ఆశపడుతున్నావా? ఆశపడుతున్నావు ఈరోజు? అవును ప్రభా, ఈ లోకాల దృష్టిలో ప్రభా అందరు నన్ను వదిలేశారయ్యా అని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు దేవుని దృష్టిలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతున్నట్టయితే నువ్వు ఒక మంచి తీర్మానం తీసుకోవాలి. ఏ నెంబర్ 1 ఏంటంటే నువ్వు నీతిమంతుడిగా దీవించినట్టయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. తర్వాత దేవుని మార్గంలో ఉన్నట్టయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ రోజు బర్తిమయి జీవితం కూడా పుట్టుక గుడ్డివాడే, ఎప్పుడు కూడా దేవుని త్రోవ పక్కన ఉన్నాడంట బర్తిమయి. దేవుని త్రోవ పక్కన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దేవుడు నువ్వు దేవుని పొందుకోలేవు. దేవుని త్రోవలో దేవుని మార్గంలో నువ్వు ఉన్నట్టయితే దేవుని ద్వారా నువ్వు జ్ఞాపకం, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. జ్ఞాపకం చేసుకుని దేవుడు వదిలివేస్తాడు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్టయితే సంపూర్ణ సమృద్ధి నీకు దయచేస్తాడు. నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు నీకు విడుదల దయచేస్తాడు. ఆ రోజు బర్తిమయి కూడా ఎప్పుడైతే దేవుని త్రోవలోకి వచ్చాడో దేవుని చేత జ్ఞాపకం పొందుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయన తన యొక్క పుట్టుక గుడ్డుతనాన్ని తీసివేసుకొని సంపూర్ణమైన దృష్టి పొందుకున్నాడు. ప్రైజ్ లార్డ్. ఈరోజు నీవు కూడా దేవుని త్రోవ పక్కలో ఉండొద్దు. దేవుని పట్ల దేవుని త్రోవలో నువ్వు ఉన్నట్టయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. బైబిల్లో అనేక మంది దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. హన్నాని జ్ఞాపకం చేసుకున్నాడు కదా. హన్నా సంతానం లేమి లేక దేవుని సన్నిధికి కన్నీరు కార్చినప్పుడు దేవుడు హన్నాని జ్ఞాపకం చేసుకొని సమూయేలు గొప్ప ప్రవక్తని ఆయనకి మంచి పుత్రుడిగా దేవుడు దయచేయలేదా? అలాగే దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు కదా. అబ్రహాం జ్ఞాపకం చేసుకొని అనేక మందికి 4 తరాలకు దీవెనలు పొందుకొని అనేక మంది దీవెన కారణంగా దేవుడు మార్చబడలేదా? సారాన్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు అలాగే సారాని, ఎలిజబెత్ని, అబ్రహాముని, నోవాని జ్ఞాపకం చేసుకునే దేవుడు, అలాగే హన్నాని జ్ఞాపకం చేసుకునే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోలేడా? దేవుడు ఆయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దేవుడు మిమ్మల్ని మీరు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్య నుండి దేవుడు మిమ్మల్ని మంచి మార్గంలో దేవుడు నడిపించును. కాబట్టి ఈరోజు అందరూ అనుకుంటూ ఉంటారు, అయ్యా ఈరోజు నన్ను అందరు నన్ను వదిలివేశారయ్యా, అయ్యా అందరూ నిందలు అవమానం పాలు చేస్తారు, బాధపడుతున్నావు తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క. అలా కొంతమంది రాళ్ళతో కొట్టి నువ్వు దేవుని ద్వారా దీవెనలు పొందుకున్నట్టుగా నువ్వు దేవుని ద్వారా రాళ్ళ దెబ్బలు నువ్వు తింటున్నావా, అవమానం పాలవుతున్నావా? దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నీ తోబుట్టులు నిన్ను వెలివేస్తున్నారా దేవుని బిడ్డలారా? నీ అన్నదమ్ములు నిన్ను అయ్యా నువ్వు ఏంటి పనికిరాని వాడిని నేనంతా నిన్ను పారవేస్తున్నారా? నిందల అవమానం పొందుకుంటున్నావా? నీ బంధువులు మిత్రులు నిన్ను మర్చిపోయారా? అలాగే నీ సొంత తల్లిదండ్రులు కూడా కొన్నిసార్లు మీకు భేదాభిప్రాయాలు నీ మీద చూపెట్టవచ్చు. ఎందుకంటే ఒక కూతురుగా నువ్వు జన్మించావా, అందరి చేత నువ్వు తిరస్కరించబడుతున్నావా? అందరూ ఎవరు వదిలేసినా కానీ నువ్వు నమ్ముకునే యేసయ్య, నువ్వు వెంబడించే యేసయ్య, నువ్వు వెంబడించే యేసయ్య విశ్వాసంతో నువ్వు బలంగా ఉన్నట్టయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా దేవుని మన ప్రభు అయిన యేసుక్రీస్తు కోరిక ఏంటంటే ఆయన తలంపులు, ఆయన ఆలోచనలో మనం జీవించడానికి ప్రభు కోరిక. Praise Lord. నువ్వు ప్రభు యొక్క ఈరోజు తలంపుల్లో, ప్రభు యొక్క ఆలోచనలో నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా? నువ్వు ఒకే నువ్వు పని చేయాలి, నువ్వు నీతిమంతుడిగా జీవించాలి. దేవుని త్రోవలో ఉండి దేవుని మార్గంలో నువ్వు పయనించినట్టయితే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య కావచ్చు, మీ అప్పుల సమస్య కావచ్చు, అలాగే మీ సొంతుల సమస్య కావచ్చు, మీ అనారోగ్య సమస్య కావచ్చు, దేవుడు మీ థైరాయిడ్, బీపీ సమస్యలను బాధపడుతున్నావా? ఈ వ్యాధి నుంచి నేను ఇంకా బయటపడ్డా నాకు ఇంకా అవకాశం లేదని నువ్వు చింతిస్తున్నావా? నా తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునే ఈరోజు ఆసన్నమైంది. కాబట్టి నువ్వు దేవుడిని జ్ఞాపకం చేసిన ఆసన్నమైన రోజు వచ్చింది. కాబట్టి నువ్వు నీతిమంతుడిగా నువ్వు జీవించు, దేవుని త్రోవలో నువ్వు పయనించు. అలాగే విశ్వాసం నువ్వు బలంగా ఉండు. విశ్వాసంలో బలంగా ఉండి దేవుని కృప పొందిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మీరు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క గడ్డు సమస్య, మీ అప్పుల సమస్య, అలాగే అనారోగ్య సమస్య, సంతానలేమి సమస్య. ఈరోజు ఎవరైతే ఆన్లైన్లో అయ్యా ఎన్నో ప్రయత్నాలు చేసాను మాకు సంతానం లేదని చింతిస్తున్నావా చెల్లెమ్మ, నీకు దేవుడు మీ సంతాన అభివృద్ధి దయచేసి దేవుడు హన్నాని ఆదుకున్న దేవుడు ఆ సంతాన అభివృద్ధి కలుగు చేయలేదా? మీరు కూడా ప్రతి ఒక్క లేమి ఏదైతే ఉందో ఈరోజు మీరు దేవుని దృష్టిలో కృప పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క గడ్డు సమస్య, ఆ గడ్డు సమస్య, సంతానం లేమి సమస్య దేవుడు తీసివేస్తాడు. అప్పుల సమస్యలో ఉన్నావా? దేవుడు నిన్ను పైకి లేపుతాడు, లేవనెత్తే దేవుడు. అలాగే నువ్వు అనారోగ్య సమస్యలో ఉన్నావా? దేవుని యొక్క అనారోగ్యం తీసి ఈరోజు నుంచి నువ్వు ఆరోగ్యంతో సంతోషం దేవుడు దీవిస్తూ. కాబట్టి నువ్వు నీతిమంతుడిగా జీవించి దేవుని కృపను పొందుకొని నువ్వు దేవుని యొక్క దృష్టిలో నువ్వు నీతిమంతుడు నువ్వు జీవించినట్టయితే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు మీకు విడుదల దయచేయను గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరినీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు ఒక స్తుతి పాట మీకు నేను పాడి వినిపిస్తాను. ఈరోజు 7 గంటలకి ఒక చిన్న పాట మీకు రిలీజ్ చేస్తున్నాను, తెలుసు కదా. నీ మాటకు బలమున్నది ఏసయ్యా ఏసయ్యా బలమున్నది. ఆ పాట మీరు, పాట కాదు, షార్ట్ మెసేజ్ ఉంటుంది, షార్ట్ వీడియో, అందరూ వినండి, ఆత్మలో బలం పొందుకొని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇప్పుడు ఒక స్తుతి పాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. 7 గంటలకు ఆ పాట రిలీజ్ అవుతుంది కాబట్టి 1 మినిట్ అందరూ మీ సమయాన్ని 1 మినిట్ మీరు ప్రభు కోసం కేటాయించలేరా? మీరు ప్రభుని వెతికి ప్రభు కోసం మీరు సమయాన్ని కేటాయించండి. దేవుని ద్వారా మీరు దేవుళ్ళు పొందుకుంటారు. ఒక చిన్న స్తుతి పాట పాడి నేను ముగించేస్తాను. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యంతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యంతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి నా యేసుకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన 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 చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యంతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యంతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి నా యేసుకు. Praise lord. ఓ దేవ, ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభా, అయ్యా మీ ఘనమైన నామానికి ప్రభా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్య. అయ్యా అయ్యా, ఈరోజు ప్రభా దేవుని వాగ్దానంగా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా నాయన, అయ్యా నీవు నాయన <coughs> నీతిమంతుడిగా జీవించే ప్రతి ఒక్క బిడ్డని ప్రభు నాయన, దేవుని కృప పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా అయ్యా జ్ఞాపకం చేసుకుని ప్రభు నాయన, సమస్త సమస్యల నుంచి ప్రభా విడుదల దయచేసి ప్రభు నాయన, మమ్మల్ని బాబా అయ్యా మమ్మల్ని బాబా మంచి మాకు నడిపిస్తాను ప్రభా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. ఈరోజు లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు ప్రభు నాయన అయ్యా సంతాన లేమితో ప్రభు నాయన అయ్యా నీకు నీ జ్ఞాపకం ఎదురు చూస్తున్నారు ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా సంతానము లేమి లేని బిడ్డలు ప్రభా సంతానాభివృద్ధి దయచేసి ప్రభు నాయన బిడ్డలు ప్రభా కుటుంబాల ఆనందం సంతోషం నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా అలాగే బాబు ఈ లైవ్లో ఎంతమంది అయితే థైరాయిడ్ బీపీ సమస్యలతో ప్రభా ఉన్నారు వాళ్ళందరూ ప్రభా నీ దయగల హస్తంతో బిడ్డలు ముట్టి ప్రభు నాయన వారిని నాయన సంపూర్ణమైన అయా వేసిన వాళ్ళు సంపూర్ణ స్వస్థ దయచేసి ప్రభా బిడ్డల జీవితాలు ఆనందాలతో నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా కొంతమంది ప్రభా అయ్యా నాయన ఆర్థిక లేమిలో ఉన్న బిడ్డలు ప్రభు నాయన అయ్యా వాళ్ళ నాయన అయ్యా మా అప్పుల బాధలు మేము భరించలేకపోతున్నాను ప్రతి అలాంటి సందర్భం ప్రతి ఒక్క బిడ్డలను కూడా ప్రభు నాయన నీవే ప్రభా బిడ్డల జీవితాలు ప్రభు నాయన వాళ్ళ జీవితాలు ప్రభు వాళ్ళ హృదయాలు మీరు తాకి ప్రభు నాయన ఆర్థిక సమృద్ధి దయచేసి ప్రభా బిడ్డల జీవితాలు ప్రభు నాయన ఆయన వాళ్ళు ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అలాగే మ్యారేజ్ సంబంధాల గురించి ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా వాళ్ళ మంచి నాయన జీవిత అయ్యా భాగస్వాములు దొరికి ప్రభా వాళ్ళ జీవితాలు ప్రభు నాయన ఆనందాలతో నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. చదువుకుంటున్న బిడ్డలు ప్రభా మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేసి మంచి భవిష్యత్తును దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా మేము నాయన దేవుని అయ్యా జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్క ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభు నాయన మారు మనసు రక్షణ భాగ్యం దయచేసి ప్రభు నాయన అయ్యా నీ యొక్క శక్తిని పొందుకొని ప్రభు నాయన నీ సాక్షులుగా జీవితం ప్రభు అయిన యేసుక్రీస్తు సాక్షులుగా జీవితంకు సహాయం చేసి ముందుకు నడిపించమని బిడ్డల బాబు ఈరోజు చేయి ప్రతి పనుల్లో ప్రభా బిజినెస్లో వర్తక వ్యాపారాలు ప్రభా మెండైన దేవుళ్ళు దయచేసి ప్రభా నడిపించండి ప్రభు నాయన. బిడ్డ రాకపోకల్లో ప్రభు నాయన ఆ దుష్టుని బంధకాలను విడుదల దుష్టుని బంధకాలను తీసివేసి ప్రభా బిడ్డనైనా బిడ్డ వారి చే ప్రతి పన్నిట్లు ప్రభా మెండైన దేవుని దయచేసి ప్రభు నాయన సంతోషంతో వాళ్ళ గృహాలకు తిరిగి చేస్తామని ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి వినతి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. రేపు మార్నింగ్ కూడా మళ్ళీ 6:30 వాగ్దానం ఉంటుంది కాబట్టి అందరూ కూడా గమనించండి. దేవుని వాగ్దానాన్ని మీరు పొందుకొని మీ దీవెనలు పొందుకొని ఆశపడుతున్నాను. ఈరోజు 7 గంటలకి ఒక షార్ట్ వీడియో వస్తే ఒక రీల్ అంటారు, దాన్ని చూడండి. చూసి మీరు దేవుని యొక్క ఆత్మలో బలం పొందుకోండి. మీరు ఆత్మ బలం పొందుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అన్ని రంగాలు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తాడు. అలాగే 7:30 కూడా ఇంకొక షార్ట్ పార్ట్ రిలీజ్ ఉంది, అది కూడా 7:30 కాదు 8 గంటలు కావచ్చు. ఈరోజు రెండు మనం షార్ట్ రీల్స్ రిలీజ్ చేస్తాం కాబట్టి అవన్నీ మీరు చూసి దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు పొందుకొని ఆత్మ బలకొంది అన్ని రంగాలు దేవుని వర్ధిల్ల చేయాలని నేను పోపేట మనం చేస్తాను. ఆమేన్. God bless. Will meet tomorrow morning at 6:30. Be blessed, be happy. God bless you all.